హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే వెజ్ కర్రీలో the best veg curry అని చెప్పొచ్చు. అదే బఠానీ విత్ వంకాయ రెసిపీ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మీరు వెంటనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీ, బటర్ నాన్స్, వేడివేడి అన్నం, గటక, పుల్కాలోకి అదిరిపోతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా వంకాయని క్లీన్గా వాష్ చేసి వాటర్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని వంకాయ ముక్కల్ని వేసుకోండి. ఎంతసేపు అలా ఉంచినా బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. బఠానీస్ని కూడా ఒలిచి పెట్టుకోండి. ఇక కర్రీ ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. మీరు క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ అండ్ బఠానీస్ని వేసుకోవాలి. మంచిగా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వంకాయ బఠానీ ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి. అప్పుడు కర్రీ అనేది అడుగంటుకోకుండా ఉంటుంది. ఇక మన ఛానల్లో బఠానీ రెసిపీస్, వంకాయ రెసిపీస్ చాలా ఉన్నాయి. వెజ్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కర్రీని అనేది లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఉడికించుకోండి. ఇక ఈ కర్రీ విషయానికి వస్తే చాలా వరకు ఆలు వంకాయ చేసుకుంటారండి. బట్ వంకాయ బఠానీ ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కారం ఉప్పుతో ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని వేసుకోండి. ఈ కర్రీకి టమాటోస్ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా టమాటోస్ అనేది ఉడికిన తర్వాత వాటర్ వేసుకోండి. ఈ కర్రీకి గ్రేవీ అనేది కొద్దిగా థిక్గా ఉంటేనే బాగుంటుంది. వాటర్ కొద్దిగా మాత్రమే వేసుకోండి. వాటర్తో పాటు కర్రీని హై ఫ్లేమ్లో ఉంచేసుకొని వాటర్ అనేది మరిగిన తర్వాత ధనియాల పౌడర్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని మసాలాతో పాటు కర్రీని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, సింపుల్. ఊకే నాన్ వెజ్ అంటూ ఏం తింటాం, వెజ్లో కూడా ఒకే రకంగా ఏం చేసుకుంటాం చెప్పండి. కొత్తగా ఇలా వంకాయ బఠానీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. ఆలు వంకాయకి ఎంత పేరు వచ్చిందో వంకాయ బఠానీ కూడా అదే పర్ఫెక్ట్ కాంబినేషన్ అని మీరు చేసుకొని చూడండి, మీరు ఇదే చెప్తారు. నా వీడియో కనుక.